నిన్న వార్తాపత్రికల్లో ఇండియా ఇండియన్ ఓషన్ సంబంధించి ఒక న్యూస్ వచ్చింది. ఇండియన్ ఓషన్ రీజన్కి సంబంధించి కొన్ని దేశాల్లో, ముఖ్యంగా మడగాస్కర్, అబుదాబిలో నావికాదళానికి చెందిన లైజన్ ఆఫీసర్స్ని ఇండియా అపాయింట్ చేయబోతుంది అని. అసలు ఈ లైజన్ ఆఫీసర్స్ ఏం చేస్తారు? లైజన్ ఆఫీసర్స్ అనేవాళ్ళు డేటా కలెక్ట్ చేయటం, ఇన్ఫర్మేషన్ని ఎక్స్చేంజ్ చేయటం, అంటే సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవటం, తర్వాత ఆ డేటాను మన దేశంతో పంచుకోవటం, అవసరమైతే ఇతర దేశాలకి మ్యారిటైమ్ సెక్యూరిటీ సంబంధించి కొంత డేటా ఇవ్వటం, ఇవన్నీ చేస్తుంటారు. India is a queen of Indian Ocean అంటారు. ఇండియన్ ఓషన్కి అంటే హిందూ మహాసముద్రానికి మకుటం లేని మహారాణి భారతదేశం. సో ఇండియాకి ఈ ప్రాంతంలో సెక్యూరిటీ చాలా అవసరం, ముఖ్యంగా సీలేన్ సెక్యూరిటీ. అండ్ ఇంటర్నేషనల్ వాటర్స్లో, సముద్రాల మహాసముద్రాల్లో సీలేన్ సెక్యూరిటీ అంటే అది ఒక దేశం బాధ్యత, ఒక దేశం హక్కు మాత్రమే కాదు. ఆ చుట్టుపక్కలున్న లిటోరల్ దేశాలన్నీ కూడా, ఆ ప్రాంతంలో ఉన్న దేశాలన్నీ కూడా కలిసికట్టుగా పనిచేయాలి. దీనికోసం రకరకాల కమిషన్స్, రకరకాల గ్రూప్స్ ఏర్పడ్డాయి. మనందరికి తెలుసు, ఒక ఫేమస్ గ్రూప్ ఉంది, ఐఓఆర్ఏ అని, ఇండియన్ ఓషన్ రిమ్ అసోసియేషన్ అని. దాని మీద ఆల్రెడీ PRELIMS లో క్వశ్చన్ అడిగేశారు ఐదేళ్ల క్రితం. ఇంకొక గ్రూప్ కూడా ఉంది, ఐఓసి అని, ఇండియన్ ఓషన్ కమిషన్. ఈ సంవత్సరం పరీక్షకి ఇది ఇంపార్టెంట్. దానికి కారణం, కరెక్ట్గా రెండు నెలల క్రితం మార్చి రెండు వేల ఇరవైలో ఇండియా ఇండియన్ ఓషన్ కమిషన్లో అబ్జర్వర్ దేశం అయింది. ఇండియన్ ఓషన్ కమిషన్లో అబ్జర్వర్ దేశం దేశాలు మొత్తం ఐదు ఉంటే ఇండియా ఒక దేశం అయిందనమాట. అసలు ఇండియన్ ఓషన్ కమిషన్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఏంటి, ఎంతమంది సభ్య దేశాలు, వాటి పేర్లు, ఎంతమంది అబ్జర్వర్ దేశాలు ఉన్నారు, వాటి పేర్లు, ఇవి తెలుసుకోవాలి. ముందుగా సభ్య దేశాలు చూద్దాం. ఇండియన్ ఓషన్ కమిషన్లో ఐదుగురు సభ్య దేశాలు ఉన్నారు. Comoros, Madagascar, Mauritius, Reunion Islands మరియు సీషెల్స్, ఈ ఐదు దేశాలు అన్నమాట. అయితే రీయూనియన్ ఐలాండ్స్ ఇంకా ఫ్రాన్స్ యొక్క ప్రాబల్యంలో, పెత్తనంలో ఉన్నాయి. కాబట్టి మనం చెప్పచ్చు ఇండియన్ ఓషన్ కమిషన్లో ఫ్రెంచ్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉందని. అంతేకాదు, ఈ దేశాల్లో చాలా దేశాలు ఇంతకుముందు ఫ్రెంచ్ కాలనీలు, అంటే ఇండియన్ ఓషన్ కమిషన్లో ప్రత్యక్షంగా పరోక్షంగా ఫ్రెంచ్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉందన్నమాట.
నైన్టీన్ ఎయిటీ టూలో ఈ ఇండియన్ ఓషన్ కమిషన్ ఏర్పాటైంది. పూర్తిగా వ్యవస్థీకృత ధోరణిలోకి వచ్చింది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. దీని హెడ్ క్వార్టర్స్ మారిషస్ పోర్ట్ లూయిస్లో ఉన్నాయి. అండ్ ఈ ఐదు దేశాలు Comoros, Madagascar, Mauritius, Reunion Island, Seychelles, ఈ ఐదు దేశాల్లో ఫ్రెంచ్ ఇన్ఫ్లుయెన్సు, కొంత బ్రిటిష్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది, ఫ్రెంచ్ కనెక్షన్. సో ఈ ఐదుగురు సభ్య దేశాలతో పాటు ఐదు అబ్జర్వర్ దేశాలు ఉన్నాయి. చైనా, మాల్టా, యూరోపియన్ యూనియన్, దాంతోపాటు International Organisation of La Francophonie ఉంది ఉంది అనమాట. ఈ International Organisation of La Francophonie ఏంటంటే ఏ దేశాల్లో అయితే ఫ్రెంచ్ భాష వాడుక భాషలో మాట్లాడుతుంటారో, ఏ దేశాలు అయితే ఫ్రెంచ్ సంస్కృతి ఉందో ఆ దేశాల అంతర్జాతీయ కూటమే International Organisation of La Francophonie అనమాట. ఈ International Organisation of La Francophonie కూడా అబ్జర్వర్ గ్రూపే అనమాట. సో మొత్తం ఐదుగురు ఉన్నారు observers: China, Malta, European Union ఐరోపా కూటమి, International Organisation of La Francophonie and రీసెంట్గా ఇండియా. ఈ ఐదు దేశాలు కూడా అబ్జర్వర్ దేశాలు అనమాట. అయితే ఈ ఐఓసికి సంబంధించి ఒక గ్రూప్ ఉంది. ఈ కమిషన్లో ఒక సెంటర్ ఉందన్నమాట. ఆ సెంటర్ పేరు Regional Maritime Information Fusion Centre, R M I F C. దీనికి సంబంధించి ఆఫీసర్స్ని ఈ సెంటర్లో కనుక ఇండియా పోస్ట్ చేస్తే ఇండియాకి రకరకాల ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం ఉంది. ఈ ఆర్ఎంఐఎఫ్సి మడగాస్కర్లో ఉంది. దీంతో పాటు European Maritime Surveillance Centre with respect to Strait of Hormuz, Iran control అన్న స్ట్రైట్ ఆఫ్ హార్ముజ్ సంబంధించి యూరోపియన్ మ్యారిటైమ్ వాళ్ళు ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు. దాన్ని అబ్జర్వ్ చేస్తూ అక్కడ మ్యారిటైమ్ అవేర్నెస్ తీసుకురావడం. దానిలో కూడా ఇండియా భవిష్యత్తులో కొంతమంది ఆఫీసర్స్ని పోస్ట్ చేయాలనుకుంటుంది. దీనివల్ల ఇండియాకి ఏమొస్తుంది, ఇండియాకి ఏం గెయిన్ అవుతుంది అంటే దీనివల్ల భారతదేశం sea lane security, maritime security, anti piracy operations, terrorism ఇలాంటి వాటన్నిటిని ఈజీగా కొట్టిపారేయచ్చు, ఇలాంటి వాటిని కంట్రోల్ చేయొచ్చు. అయితే ఈ ఐదు దేశాలు చూసాం కదా, Comoros, Madagascar, Mauritius, Seychelles, Reunion, ఇవన్నీ కూడా ఇండియన్ ఓషన్ ప్రాంతంలో, పర్టికులర్ చెప్పాలంటే సౌత్ వెస్ట్ ఇండియన్ ఓషన్ రీజియన్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ కలిపితే భారతదేశంలో ఇండియన్ ఓషన్ రీజియన్కి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంది గురుగ్రామ్లో. దానికి మనకి ఉపయోగపడతాయి అనమాట. దానివల్ల మనకు చాలా డేటా వస్తుంది అనమాట. మనకి గురుగ్రామ్లో అంటే ఢిల్లీ దగ్గర గురుగ్రామ్లో నేవల్ ఇన్ఫర్మేషన్ సంబంధించి పర్టికులర్గా ఇండియన్ ఓషన్ సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంది. అక్కడ మనం ఈ డేటాను కొల్లేట్ చేస్తాం.